కావలి మన అందరిదని, కావలిపట్నం కనకపట్నం చేయడమే తన లక్ష్యమని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలి ఆర్డీఓ కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ ప్రాధాన్యతను వివరించడం జరిగింది.
కావలి మనది, ఈ పట్టణం మనది. మన వయసులు అయిపోయినా మన భావి భారత పౌరులైన మన బిడ్డల భవిష్యత్తు కోసం మనందరం కూడా కలిసికట్టి కావలిలో ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించుకుంటూ ఈ కావలిని అభివృద్ధి పరిధి చేసుకుంటే ఈ కావలి కనకపట్నం దిశగా అడుగులు వేస్తుందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా. మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు ఆలోచనతో ఈ రోజు రామాయపట్నం పోర్టు వస్తే దాని అనుబంధంగా ఈ రోజునే కొత్తలో జూన్ ఆరు జూలైలో అతి తొందరలోనే బీపీసీఎల్ కంపెనీకి శంకుస్థాపన దేశ చేసే విధిగా ఈ రోజున మోడీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి సూచనలు, చంద్రబాబు నాయుడు ఆలోచనలతో ఈ రోజు కావలి అభివృద్ధి చేసే దిశగా బీపీసీఎల్ కంపెనీ దాదాపు నూట లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించి మన ప్రాంతంలో ఇండస్ట్రీని భారతదేశంలో అతి పెద్ద రిఫైనరీ, నాలుగు రిఫైనరీలు ఉంటే నాలుగుట్లో అతిపెద్ద రిఫైనరీగా రూపాంతరం చెందబోతున్న ఈ కావలి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ముందుకు పోతుందని చెప్పి ఈ రోజున రిపబ్లిక్ నాడు తెలియజేస్తున్నా. అదేవిధంగా రూరల్ మండలాల్లో పంచాయతీ రోడ్లు ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, మన జిల్లా కలెక్టర్ గారి డైనమికిజం ఈ రోజున కావలి రూరల్ మండలంలో ఇరవై ఏడు కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ఇచ్చి ఈ రోజు మన కావలిని జిల్లాలో మొదటి స్థానంలో తీసుకొచ్చే విధంగా ఈ రోజు అడుగులు వేస్తుంది ప్రభుత్వాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రూరల్ సెక్టార్లో ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ లేక ప్రజలు అలమటిస్తున్నారో జలజీవన్ మిషన్ కింద ప్రతి ఇంట ట్యాప్ ఇచ్చే కార్యక్రమానికి రెండు సంవత్సరాలు నేను ప్లాన్ పెట్టుకున్న ఈ రెండు సంవత్సరాల్లో ప్రతి ఇంట ట్యాప్ ఉండే విధంగా ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతులకి నిలయమైనటువంటి కావలి నియోజకవర్గం, రైతుల కష్టాల మీద ఏర్పడినటువంటి నియోజకవర్గం, అన్నదాతల కొలవైనటువంటి ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రైతుల యొక్క సంబంధించిన పొలాలని డెల్టాలుగా తీసుకొచ్చి రెండు ప్రాంతాలు పండే విధంగా ఈ రోజు కావలి నియోజకవర్గాన్ని రూపొందించే క్రమంలో మీరు అందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజున కావలికి ఒకే ఒక హైవే, ఒకే ఒక రైల్వే క్రాసింగ్ బ్రిడ్జి ఉంటే ఈ రోజు మానసాల సెంటర్ బ్రిడ్జి అండర్ పాస్ గా ఈ రోజు అడుగులు వేస్తుంది. అన్ని తొందరలోనే దాన్ని కూడా అనుమతులు రావడం కూడా జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు ఫైర్ ఆఫీస్ రోడ్డు దగ్గర బురంగుంట గేటు ఇబ్బంది పడుతుంటే దాన్ని ఫైర్ ఆఫీస్ రోడ్డుకి ఎదురుగా కూడా ఫ్లైఓవర్ కూడా మంజూరు చేయించాం. అతి తొందరలోనే శాంక్షన్ అయ్యే డిపిఆర్లు అతి తొందరలోనే టెండర్లు కూడా రాబోతుందని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇందిరమ్మ కాలనీ రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటు చేస్తే ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ప్రాంతానికి రవా రహదారులు లేకపోతే మా ఇంటి దగ్గరనే నేనే త్యాగం చేసి నా ఇంటి ట్రాఫిక్ వచ్చినా పర్లేదు, ఇబ్బందులు వచ్చినా పర్లేదు, అక్కడ ఒక అండర్ పాస్ శాంక్షన్ చేసి ఈ రోజు అండర్ పాస్ శరవేగంగా జరుగుతుంది. అన్ని కూడా రేపు కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఆ రహదారిని కూడా చూపించి కొద్దిగా ల్యాండ్ అక్విజిషన్ ఉంది, అది కానీ పూర్తయితే ఇందిరమ్మ కాలనీ కానీ వెంకటరావు నగర్ కానీ అన్నింటినీ అనుసంధానం చేస్తూ ఒక రింగ్ రోడ్డు లాగా దాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరగబోతుందనే విషయాన్ని కూడా ఈ రోజు రిపబ్లిక్ నాడు కావలి అభివృద్ధిలో భాగంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కావలికి ఈ రోజు నేషనల్ హైవే మోడీ గారి నాయకత్వంలో దుత్తలూరు దగ్గర నుంచి కావలి ముద్దరపాడు వరకు నేషనల్ హైవేని తీసుకొస్తే ఇప్పుడు కూడా ఇంత కావలి అభివృద్ధి చెందుతున్నా ఇప్పుడు కూడా మనకి ట్రంక్ రోడ్డులో నుంచి లారీలు పోయే దుస్థితి పరిస్థితి ఉంటే ఈ రోజున నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా అనుకుని కావలికి ఒక బైపాస్ తీసుకొచ్చి రావాలన్న ఆలోచనతో ఈ రోజున వెంగళరావు పై పక్కన తీసుకొచ్చి ముసునూరు దగ్గర కలిపే విధంగా జన జగనన్న కాలనీలో ఉండే విధంగా తీసుకొచ్చి ముసునూరు దగ్గర కలిపే విధంగా కూడా ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు చేసేదానికి గడ్కరీ గారికి నివేదికలు పంపడం జరిగింది. ఆయన కూడా టెంటేటివ్ గా దానికి డిపిఆర్లు తయారు చేయమని ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం జరిగింది. అతి తొందరలో కూడా ఈ రోజున బైపాస్ కూడా మన కావలికి రాబోతుందని, ప్రజలకు కష్టాలు ట్రాఫిక్ కష్టాలు కూడా తీరబోతున్నాయనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ కావలి ఇంకా అభివృద్ధి చేసుకునే దాంట్లో ఈ రోజు ఎయిర్పోర్ట్ వస్తుంది, పెద్ద ఎయిర్పోర్ట్ వస్తుంది. మెడ్రాస్లో దిగిన ఫ్లైట్లు, బెంగళూరులో దిగిన ఫ్లైట్లు రిపేర్ చేసుకోవాలంటే అన్ని కూడా దామారం ఎయిర్పోర్ట్కి వచ్చి ఇక్కడ రిపేర్ పది రోజులైనా పదిహేను రోజులైనా ఇక్కడే ఉండి ఇక్కడ రిపేర్ చేసుకునే విధంగా international cargo Ramayapatnam Krishnapatnam port ఉంటే ఈ పోర్టుకు అనుసంధానంగా ఉండి ఫ్లైట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాటికి కార్గో షిప్ పోర్టు కూడా ఇక్కడ పెట్టే విధంగా డొమెస్టిక్ పరంగా ఒక మంచి పోర్టు ఈ రోజు రాబోతుంది. దానికి సంబంధించి ఏడు వందల యాభై ఎకరాల దాకా ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ చేసి ఈరోజు పోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా ఒక ఏడు వందల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు గౌరవనీయులైనటువంటి ఆర్డీఓ గారి నాయకత్వంలో ఈ రోజు అవన్నీ కూడా తయారు చేయడం కూడా జరుగుతుంది. తొందరలోనే ల్యాండ్ అక్విజిషన్ పూర్తయి అన్ని అనుకూలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆ పేట ఆ ఎయిర్పోర్ట్ లో దిగే పరిస్థితి కూడా రాబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఒకటి మూడు తెలియ తెలియజేస్తున్నా, ఈ కావలి అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఈ కావలి అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆలోచనలు, ఆయన సూచనలతో ఒక పక్క ఎయిర్పోర్టు, ఇంకొక పక్క రామాయపట్నం పోర్టు, ఒక పక్క జువ్వలదిన్నె పోర్టు, ఒక పక్క నేషనల్ హైవే అన్ని కలగలిపితే ఈ రోజు బీపీసీఎల్ మనకి ఇచ్చినటువంటి కానుక లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు, ఈరోజు ఇండోసోల్ కంపెనీ ద్వారా ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు, ఇంకా కూడా రెండు మూడు కంపెనీలు రాబోతున్నాయి, జేఎస్డబ్ల్యూ కూడా రాబోతుంది. ఇవన్నీ అనుసంధానం అయితే దాదాపు రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు కావల్లో నివసిస్తే కుటుంబానికి ముగ్గురు సభ్యులు వేసుకుంటే ఏడు లక్షల యాభై వేల మంది పాపులేషన్ నివసించే ప్రాంతంగా ఈ కావలి వర్ధిల్లబోతుంది. ఈ రోజు కావలికి ఉన్నటువంటి పాపులేషన్ లక్ష అరవై వేలు, లక్ష అరవై వేలకి ఈ విధంగా కావలి ఉందంటే ఏడు లక్షల యాభై వేలు రాబోయే ఐదు ఆరు సంవత్సరాల కాలంలో అభివృద్ధి చెందుతున్న కావలిలో జనాభా నివసిస్తే ఇది ఒక కాస్మో పట్టణంగా, అన్ని భాషలకు వర్ధిల్లే పట్టణంగా ఇది వర్ధిల్లుతుంది. ఇది ఒక మహానగరంగా తీర్చిదిద్దబోతుంది. ఆనాడు కాలజ్ఞానం రచించిన వ్యక్తి బ్రహ్మం గారు అయితే ఈ రోజు సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో కావలి అభివృద్ధి చెందుతుందని చెప్పి గణతంత్ర దినోత్సవం నాడు తెలియజేయడానికి గర్వపడుతూ ఇటువంటి.